ఏంటే టవల్ అడిగితే మీ తెచ్చావు మీదే ఉంది చూసుకోవచ్చు కదండి నోట్ నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి అని మీరు అడగలేదు కదండి ఇవా పొగరా ఉద్యోగం లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో వెళ్ళి కాఫీ కాఫీ తీసుకోబో చంపేస్తానే ఏంటి తల్లి బేప చదువుతున్నావా ఏది వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏది ఆ మాత్రం దానికే అవునా అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా తగ్గిసా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుకుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చుగా అయ్యా ఈ ఇంటి బాస ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో ధర్మం చేయండి ముచ్చట అడిగావు వస్తాను ఉండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇదేక్కడికండి చేతులు ఖాళీ లేవు వెళ్ళిరా లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మనది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వండే డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గరకి వెళ్తానులే బాబా ఏంటి విశ్వమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలు సరిపోతుంది నాకెందుకులే వాడొచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూసాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలం లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం కుంప తీసి వచ్చేస్తాడా

అజ్జ బాబు మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం తెలియని తెలియనివాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐ లవ్ ఐలవ్య అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది ఏమండే రాదా వస్తుంది కోపం ఏంటంటే నాకైతే ఆ నిరగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఎందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థం అవుతుంది ఓసారి నిన్ను ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది అవునా అవును కాదు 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 ఎందుకు కాదు

ఇక్కడ నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను నీతో మాట్లాడును నీకు నా మౌంట్ చూపించాను కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ ఎవరి చచ్చిపోయిన వాళ్ళు నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ కిందకి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి తనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నాయి ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు ఇట్ సార్ మీరే నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి ఎన్ని అబద్దాలని మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మాది మీడియా సార్ రాసుకోని చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపిని చంపించింది కేకే కేకే ఏంటి అంత పులికే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేపు మాప ఇంకో మరద జరుగుద్ది అక్కడ వెళ్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం బతుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే నన్ను చంపేస్తారు వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకొక కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప దేవుడు ఎందుకు టెన్షన్ పెడతావు అది జరిగే పనా ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అన్న కిందికి అన్న వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడిని ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ ఎలర్చాయి చెప్తాను ఏంట ఇది ఏం జరిగింది అన్నా రోజునా ఏమైనా ఎవరు కొట్ట అన్నా నన్ను కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన నాన్నకి పెట్టి మీదనే ఉన్నారన్నా వాణ్ణి ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న వాడు నిన్ను కొడితే నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే ఇటు నర్సింగ్ అన్నా మూస్తావా ఎందుకు ఆయన కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమింటాడరా కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరి అన్నా ఏం జరిగింది చెప్పరా చేపి తమ్ముడిని చంపనిగా పోతే మధ్యలో వచ్చి కొట్టిండంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది ఎంత అడిగినా చెప్తాడేనమ్మా చెప్పు నాన్న చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు నాన్న చెప్పు ఏంటి చెప్పు వాడు కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడేవాడో తెలియదా అయితే నేనేనాయో అడ్రస్ ఉన్నవాడి చేతులతో తిన్నాను పెద్దోడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడు చావు అందరికి తెలియాలి సరే సరే అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్ లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తురాకూడదు నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేస్తావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తూ ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు అట్ నాన్న ఫీల్ ఇస్తున్నాడు అమ్మమ్మమ్మమ్మమ్మ ఇట్రా ఐ లవ్ యు నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా పెళ్లి హలో ఏంటి పడిపావా దీనికే ఫ్లాట్ అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రెయిట్ గా ముందుకు లవ్ యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తేను గుడి ముందు పిచ్చగాడికి చిల్లరేస్తాను

అబ్బాయి చెప్పేది ఏంటి వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన్ని సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట అన్నమాట ఉంది మీ అన్నయ్య డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఊరికే గిట్ల గురించి నీకు కాకపోతే ఇంటికి వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానీకి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అవుతావేంది ఏమన్నా చెయ్యేసిండా చెప్పు చెమడాల్ చండాల్ తీస్తా ఓహో టచ్ చేస్తాడని చెప్తే గానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట

గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసూ వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ ఇంకా పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి వచ్చిండంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకు నడు ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేయకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పా ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను తప్పు కదా చెప్పు చెప్పా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరే గుండా చెప్పుంటే ఆ నా కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను నేసేస్తుంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి అది నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని ఏడిపించే వాళ్ళ కనిపిస్తున్నానా లేదండి అమ్మల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకు ఏదో చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరి అయితే చెప్పు మీరు తప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చెయ్యి వదిలిపెట్టాను